Namaste! Welcome to SS999 News, Neenu Asha. పరవాడలో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర బ్యాంక్ ప్రారంభోత్సవం బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర సేవలను ఆంధ్రప్రదేశ్ విస్తృత పరిచే క్రమంలో భాగంగానే పరవాడలో నూతన శాఖను ప్రారంభించారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్టీపీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ప్రాజెక్ట్ హెడ్ సమీర్ శర్మ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర జోనల్ మేనేజర్ వైద్యనాథ్ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి బ్యాంకును ప్రారంభించారు ఈ సందర్భంగా జోనల్ మేనేజర్ వైద్యనాథ్ మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో బ్యాంక్ సేవలను విస్తృత para os tu. పరవాడలో బ్యాంకును ప్రారంభించినట్లు తెలిపారు ఈ బ్యాంకుతో రాష్ట్రంలో యాభైవ బ్రాంచ్ గా ప్రారంభించినట్లు తెలిపారు అలాగే దేశంలో రెండు బ్రాంచ్ గా ఏర్పడిందని అన్నారు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయల లావాదేవీలు జరుగుతున్నాయని వెల్లడించారు స్థానికంగా ఉన్న రైతులు కార్మికులు బ్యాంకు యొక్క సేవలను వినియోగించుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర సిఏసీ మెంబర్ పైల శ్రీనివాసరావు పరవాడ గ్రామ సర్పంచ్ సిరిపురపు అప్పలనాయుడు బ్రాంచ్ మేనేజర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు చాలా సంతోషంగా ఉంది ఈరోజు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కొత్త మైల్ రాయి యాభైవ బ్రాంచ్ ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు పర్వాడలో ఓపెన్ చేయడం జరిగింది పర్వాడే పర్వాడే కాకుండా పరవాడ చుట్టుపక్కల అన్ని గ్రామాలకు అన్ని విలేజెస్ కి అందరికి సేవలు అందించడానికి ముందుకొచ్చింది మా దగ్గర ఉన్న అన్ని అవకాశాలు ఈ సందర్భంగా అందరూ వినియోగించుకుంటారని ఎక్స్పెక్ట్ చేస్తూ ఈ బ్రాంచ్ ఓపెనింగ్ చేశాము మేము ఇస్తున్న వెహికల్ లోన్స్ కానీ హౌసింగ్ లోన్స్ కానీ అన్ని మిగతా బ్యాంకులతో పోల్చుకుంటే తక్కువ ధరలో మనకు వస్తున్నాయి అండ్ మా దగ్గర ఉన్న స్పెషల్ స్కీమ్స్ ఆఫ్ డిపాజిట్స్ కానీ ఎక్కువ వడ్డీతోని మనము ముందుకు మన యొక్క ఉన్న పెట్టుబడులను మనం ముందుకు చేసుకోవచ్చు ఇక్కడ మేము ఇస్తున్న ఈ అవకాశాలని అందరూ వినియోగించుకుంటారని ఇంక ఈ బ్రాంచ్ అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటున్నాను ఇంకా మునుముందుకు మీ అవసరాలు తీర్చడానికి మేము విశాఖపట్నంలో ఇంకా తొమ్మిది బ్రాంచ్లు ఓపెన్ చేయడానికి మేము సిద్ధమవుతున్నాము వచ్చే వచ్చే రానున్న రోజుల్లో విశాఖపట్నంలో ప్రతి చోట మా బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర మీకు కనిపిస్తుంది అండ్ మీ యొక్క మీకు సేవలు అందించడానికి ఇంకా మేము ఎక్కువగా కృషి చేస్తాము అండ్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో ఉన్న మెయిన్ విషయం ఏంటంటే కస్టమర్కి తగ్గట్టుగా ప్రొడక్ట్స్ రూపొందించబడ్డాయి కస్టమర్కి ఏ విధంగా కావాలో ఆ విధంగా మనము ప్రొడక్ట్స్ని తయారు చేసాము దాని విధంగా కస్టమర్కి కస్టమర్ యొక్క బిజినెస్ అభివృద్ధికి కానీ కస్టమర్ యొక్క అవసరాలకు ఫైనాన్షియల్ నీడ్స్కి కానీ ఏ దేనికైనా కానీ మనము మనము లోన్స్ ఇస్తాము డిపాజిట్స్ ఉన్నాయి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క అవకాశాలు ఉన్నాయి ఇక్కడ ఏటీఎం సేవతో సహా లాకర్ సేవ కూడా ఇక్కడ కూడా మేము ఇస్తున్నాము అండ్ పర్వాడ ప్రజలందరూ ఈ ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ